Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీ భూనీల సమేత మానేటి ranganayaka swamy వారి విశిష్టత. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ గోవర్ధనగిరి మనోహరాచార్యులు, శ్రీ గోవర్ధనగిరి రాజకుమార్ ఆచార్యులు గారు మాట్లాడుతూ స్థానిక కరీంనగర్ నీరుకుల్లా వేగుల గ్రామాల మధ్యలో మానేటి నదీ తీరాన వెరసిన శ్రీ మానేటి ranganayaka swamy దేవస్థానం బ్రహ్మోత్సవాలలో తొమ్మిదవ రోజు పురస్కరించుకుని శేకటోత్సవం జరిగింది. ఉదయం స్థాపిత దేవారాధన, నిత్య వాహనం బలిహారణం, రాత్రి కూడా నిత్యావనం బలిహారం జరిగింది.
జరుగుతాయి. శ్రీరామనవమి తెల్లవారు నుంచి నెక్స్ట్ డే నుంచి మనకి ప్రతిరోజు ఒక్కొక్క వాహనంతో ఒక్కొక్క ఊరేగింపు ఉంటుంది. గుడి చుట్టూ అనేక భక్తులు వస్తూ ఉంటారు. మనకి హనుమత్ సేవ, గరుడ వాహనం, పొన్న చెట్టు, శేషవాహనం, పొన్న చెట్టు, అశ్వవాహనం, అశ్వగజవాహనం, తర్వాత ఇవి రథోత్సవం జరుగుతుంది. మనకి అసలు ఈ శకటోత్సవం అంటే ఏంటి అనేది ఈ బ్రహ్మోత్సవంలో ఒక భాగం. ఈరోజు మనం ఎలాగైతే మన పుట్టినరోజు జరుపుకుంటామో, దేవుడు తన పుట్టినరోజుని ఒక పదకొండు రోజులు జరుపుకోవాలనుకుంటున్నాడు మన ఊళ్ళో. అలాగే విత్ వాళ్ళ భార్యలతో పాటు ఊరేగింపు జరగాలనుకున్నాడు. పాడి పంటలు అయిపోయి పొలాలు చేతికి అందిన తర్వాత అవి ఎట్లయితే కష్టపడతాయో ఆవులు పూర్వకాలం నుంచి ఎడ్ల బండ్లు తిరిగేటి గుడి చుట్టూ. క్రమేపైన మన ఊర్లో పల్లెటూరులో కూడా ఎడ్ల బండ్లు కరువైపోయి ట్రాక్టర్లు. ఈరోజు మన గుడి చుట్టూ బండ్లు, కార్లు, ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు అన్నీ కూడా తిరిగాయి. ఇంట్లో ఏదైతే వాహనం ఉంటుందో వాహనపు వాహనంతో గుడి చుట్టూ తిరిగి వాళ్ళ వాహనానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మన ranganayaka swamy చూసుకుంటాడు. కాబట్టి దీన్ని బండ్లు వస్తూ ఉంటారు. ఇది అయిపోయిన తర్వాత మనకి వేగులపల్లి ఊటూరు నుంచి గజవాహనం తయారు చేసుకొని వస్తారు. అప్పుడు ఆ ఆ రెండు ఏనుగు వాహనాలు వచ్చిన తర్వాత మన మానేటి రంగనాయక స్వామి ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. శ్రీ ranganayaka swamy అశ్వవాహనం మీద, ఆండాలు అమ్మవారు గజవాహనం పైన ఊరేగింపు జరుగుతుంది గుడి చుట్టూ. ఇది ఇది అయిపోయిన తర్వాత దోపుకథ ఉంటుంది. మా స్థానాచార్య గారు జగన్నాథాచార్య చేత ఈరోజు దోపు కథ ఉంటుంది. కథ యొక్క భాగంగా అంటే ranganayaka swamy ఎలాగ ఇచ్చేశాడు అనేది ఒక స్టోరీ ఉంటుంది మనకి. అలాగే ఒక శ్రీరంగ స్వామి యొక్క ఆలవారులు ఒక దొంగతనం చేసి ఏ అయితే మళ్ళీ మళ్ళీ తీసుకుని వచ్చి యథాస్థానంలో పెడతారో పట్టుకుంటారో దాని గురించి దోపు కథ చెప్పడం జరుగుతుంది. మనకి రేపు అనగా మంగళవారం రోజు హంసవాహనం, తెప్పోత్సవం, బుధవారం రోజు డోలోత్సవం, గురువారం రోజు ఉదయాన్నే రథోత్సవం, మధ్యాహ్నం చక్రస్నానం, సాయంత్రం నాగవల్లి, రాత్రి ఏకాంత సేవతో మన బ్రహ్మోత్సవాలు ముగిపోతున్నాయి. అలాగే ఆలయ కమిటీ వాళ్ళు వచ్చిన భక్తులకి అన్నదానం సమర్పించుకుంటున్నారు రాత్రిపూట. మరియు మొదటిసారి మన బ్రహ్మోత్సవాలు దేవాదాయ ధర్మశాఖ ఆధ్వర్యంలో చక్కగా మనకి ఏం కావాలన్నా ఈవో శంకర్ గారు, క్లర్క్ ప్రవీణ్ గారు మనకి సమకూరుస్తున్నారు. అన్నీ ఆలయ కమిటీ పెరుమారెడ్డి గారు, దామోదర్ గారు, సత్యనారాయణ గారు మరియు వేగిరిపల్లె నీరుకుల్ల సర్పంచులు విజయేంద్ర గారు మనకి ఎలాంటి ఏ ఏవి కావాలనుకున్నా భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని లైట్లు ప్రతిదీ కూడా సమకూర్చి సమకూర్చి సమకూర్చుతున్నారు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
అండకోటి మధ్య పంకజ.